tenali లోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు అక్కిదాసు కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో చెంచుపేటలోని శ్రీ ఏల్చూరి అమ్మ వృద్ధాశ్రమం నందు స్వర్గీయ నల్లగండ్ల పెద్దరంగయ్య 7వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు రవిచంద్ర అన్నదాన కార్యక్రమం పళ్లు పంపిణీ చేశారు. ఈ సేవా కార్యక్రమం చేపట్టడం సంతోషంగా ఉందని అక్కిదాసు కిరణ్ కుమార్ అన్నారు. స్వర్గీయ నల్లగండ్ల పెద్దరంగయ్య 7వ వర్ధంతిని పురస్కరించుకుని ఏల్చూరి అమ్మ వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక అధ్యక్షులు కిరణ్ కుమార్ పాల్గొని ఇటువంటి సేవా కార్యక్రమం చేపడుతున్న ఆయన కుమారుడు రవిచంద్రాన్ని అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో రూరల్ ఐక్యవేదిక అధ్యక్షులు కుర్రా జశ్వంత్, కృష్ణ యాదవ్, బాలగోపి యాదవ్, ఉన్నవ సాల్మన్, సంకూరు రాఘవ, వారి కుటుంబ సభ్యులు కుమార్తె గంగుల పద్మ, నల్లగండ్ల పెదమాలాద్రి, నల్లగండ్ల రవిచంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక tenali పట్టణ ఉపాధ్యక్షుడు మా సోదరుడు నల్లగండ్ల రవికుమార్ గారి తండ్రి గారైన 7వ వర్ధంతి సందర్భంగా, నల్లగండ్ల పెదరంగయ్య గారి 7వ వర్ధంతి సందర్భంగా ఏల్చూరి అమ్మ వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం, పండ్ల పంపిణీ కార్యక్రమం చేయటం చాలా సంతోషకరం. వాళ్ళ కుటుంబం అంతా కలిసి వాళ్ళ నాన్నగారి వర్ధంతిని నలుగురికి అన్నదానంలాగా చేస్తారనుకోవడం సంతోషనీయం. ఇలానే కాదు, రవి గారు ప్రతి సంవత్సరం ఏదో ఒక వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ నాన్నగారి వర్ధంతికి ఏదో ఒక విషయంలో, లాస్ట్ ఇయర్ చూసుకుంటే మెడికల్ క్యాంపు ఏదో ఒకటి సోషల్ యాక్టివిటీ చేస్తూనే ఉంటారు. వీళ్ళు ఇంకా ఇలాగే చేసి ఇంకా చాలామందికి ఆదర్శంగా నిలిచి ఇంకా ముందు ముందు కూడా ఇలానే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఏల్చూరి అమ్మవారి వృద్ధాశ్రమం నందు మా ఐక్యవేదిక సభ్యులైనటువంటి నల్గొండ రవిచంద్ర గారి తండ్రి గారి 7వ వర్ధంతి, పెదరంగయ్య గారి 7వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ వృద్ధాశ్రమం నందు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా వారు వారి తల్లిదండ్రులు అందరినీ కూడా స్మరించుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు రవి గారు, వారి సోదరుడు, వారి అక్కగారు అందరూ కూడా కలిసి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గతంలో కూడా చూసుకుంటే పేదలకి వస్త్రదానం చేశారు, అలాగే ప్రొవిజన్స్ అందజేశారు. మరియు రక్తదానం చేయటంలో కూడా వారు రవి గారు ఎంతో ముందుండి వారి మిత్రులందరి ద్వారా కూడా అనేక మందికి రక్తదానం చేయించారు. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా రవి గారు ఇంకా అనేక సేవా కార్యక్రమాలు వారి తండ్రి గారి పేరు మీద చేయాలని కోరుకుంటూ ఈ విధంగా ఈరోజు ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏల్చూరి అమ్మవారి వృద్ధాశ్రమం నందు ఈ అన్నదానం ఏర్పాటు చేసినటువంటి నల్లగండ్ల రవిచంద్ర గారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.